Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను చాలా రోజులు అయింది కదా మిల్లెట్ దోశ వెయ్యి అన్నారు శ్రీవారు. ఇంకా అందుకోసం ఒక గిన్నె తీసుకుని మెంతులు, ఇంకా అలాగే పెసలు, అలసందలు, రాగులు, కొర్రలు, జొన్నలు, సజ్జలు అన్నీ వేసి నేను ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టాను. ఇంకా ఇది టూ డేస్ వ్లాగు. బియ్యం కూడా వేశాను. ఇంకా ఇవన్నీ సమంగా తీసుకుని మెంతులు మాత్రం చాలా తక్కువగా వేశాను. చాలా హెల్దీ కదా. ఇదిగోండి నానాయి. ఇంకా ఈ విధంగా ఉన్న తర్వాత మిల్లెట్ దోశ, నార్మల్ దోశ ఇడ్లీకి అయితే నానబెట్టాను. అవి గ్రైండర్ అయితే వెయ్యాలి. పల్లి కొబ్బరి చట్నీ, ఇది వచ్చేసి upmaకి. ఇది టూ డేస్ వ్లాగ్. ఇంకా ముందు రోజు మనం రుబ్బుకుంటే తెల్లారే కదా వేసేది. ఇంకా నిన్న వచ్చేసి బీరకాయ శనగపప్పు చేశాను, టొమాటో బాత్ చేశాను. ఎందుకంటే ఇడ్లీ దోశ మిల్లెట్ దోశకి అన్నీ నానబెట్టాను కాబట్టి ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను బీరకాయ శనగపప్పులో. మనం దోశకి ముందు రోజు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే కదా, ఇంకా పప్పులు నానబెట్టిన రోజు రైస్ ఏం తింటాంలే అని ఇంకా టొమాటో బాత్ అయితే చేసాను. దేనికైనా చట్నీ ఉండాలి, పోపు ఉండాలి, మీకు తెలిసిందే కదా. అస్సలు తినరు వే తాలింపు వేయకపోతే. బీరకాయ ఒక కేజీ అన్నీ ఉన్నా కానీ మనకి కర్రీ అనేది చాలా తక్కువగా అవుతుంది కదా. ఇంకా ఇదిగోండి కొబ్బరి పల్లి చట్నీ, ఇది టొమాటో బాత్కి జీడిపప్పు అన్నీ రెడీ చేసుకున్నాను. అల్లం ముక్కలు మొత్తం వేసేసి అది వేగనిచ్చి టొమాటో ప్యూరీ అయితే వేస్తాను. అందుకోసం టొమాటో తీసుకున్నాను. ఇంకా జీడిపప్పు కట్టి పొంగల్ కానీ upma కానీ కంపల్సరీ వేస్తాను. ఇంకా ఇది నిన్నటిది ఇవాళది కలిపి వ్లాగ్ అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. నిన్నైతే వ్లాగ్ పెట్టలేదు కదా. ఇంక ఇదంతా వేగిన తర్వాత టొమాటో ప్యూరీ వేసి కొంచెం వాటర్ సరిపడినంత వేసి ఉప్పు వేసి బొంబాయి రవ్వ వేసాను. Tomato bath ready. అలాగే అలసందలు గుగ్గిళ్ళు చేశాను. శ్రీవారి ప్లేట్ వచ్చేసి చట్నీ, అలసందలు. ఇదిగోండి మిల్లెట్ అన్నీ నానాయి కదా, గ్రైండర్ అయితే వేస్తాను. ఈరోజు ఉదయం కాకరకాయ అయితే ఉడకబెడుతున్నాను. చట్నీకి పచ్చిమిర్చి వేయించాను. పప్పులోకి అయితే కట్ చేశాను. ఆకుకూర పప్పు చేద్దామని పప్పు నానబెట్టేశాను. ఇవన్నీ వేసి విజిల్ రానిస్తాను.
ఇంకా మిల్లెట్ దోశలోకి పల్లీ చట్నీ పోపు వేసాను. ఆకుకూర వచ్చేసి ఇదిగోండి నిన్న నైటు రుబ్బాను కదా, ఈ విధంగా ఉంది. ఉప్పు సరిపడినంత వేసి ఇంకా ఇదిగోండి ఆకుకూర పప్పు కూడా విజిల్స్ టూ వచ్చాయి. ఉప్పు కారం పసుపు చింతపండు వేసి మెదిపేసి ఇంకా అది కూడా పోపు అయితే వేస్తాను. ఇంకా కాకరకాయ ఉప్పు కారం పసుపు వేసి సింపుల్గా పప్పులోకి నంచుకోవటానికని చిన్న చిన్న ముక్కలుగా ఉడకబెడుతున్నాను. ఇదిగోండి పప్పు తాలింపు అయితే వేసాను, ఇంగు కూడా యాడ్ చేశాను. ఇంకా అందులో పప్పు వేసేసుకోవటమే. కాకరకాయ కూడా సింపుల్గా చేసేస్తాను. ఆకుకూర పప్పు రెడీ. అలాగే మిల్లెట్ దోశతో పల్లీ చట్నీ. దోశలు కూడా వేయటం అనేది ఇంకా షూట్ చేయలేదు. ఇంక ఇదిగోండి పిండి అయితే కొంచెం గుంట పొంగనాలు ఉంచేసి మిగిలిన పిండి చెరి మూడు దోశలకి. ఇదిగోండి చట్నీ మిల్లెట్ దోశతో ఈరోజు వ్లాగ్.